హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ టమాటా ఉల్లి చట్నీ అండి. టమాటాలు ఉల్లిపాయలతో కలిపిన చట్నీ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ టమాటా ఉల్లి చట్నీ ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కంపల్సరీగా మీరు వీడియో లాస్ట్ వరకు మాత్రం చూడండి. నేను టమాటీలు అయితే ఒక 5 తీసుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం పెద్ద ఉల్లిపాయలు మూడు అయితే తీసుకున్నాను. చూడండి, టమాటీలు 5, ఉల్లిపాయలు అయితే 3 లేదా 2 సరిసమానంగా కూడా తీసుకోవచ్చు. మన టమాటీలు అతిగా బాగా రేట్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలా టమాటీ ఉల్లిపాయలు కూడా కలిపి సమానంగా చట్నీ అయితే చేసుకోవచ్చు. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. చూడండి, ఇవన్నీ కట్ చేసుకున్నాను నేను. టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం అల్లం ముక్క అండి, చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఒక తపాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు కూడా నేను ఒక తపాలు అయితే ఇవన్నీ కూడా ఈ ముక్కలన్నీ ఒక తపాలు వేసుకొని, ఇంట్లో మన కూరకారం ఉంటుంది కదండి, కూరకారం అనేది నేను ఒక కొంచెం చిన్న స్పూన్తో అయితే వేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ ముక్కలు కొంచెం మునిగిలాగా కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఒక గ్లాసు నీళ్ళు అయితే వేసుకున్నాను, సరిపోద్దండి మనకు జస్ట్ ఉడకడానికే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. నిజం రాత్రులు కానీ పని చేసుకున్నాం అంటే ఉదయానికి బాగా చల్లారిపోద్దండి. అప్పుడు వెంటనే మనం మిక్సీ చేసి తాలింపు పెట్టేసుకోవచ్చు. నాకు కూడా ఈ రోజు అయితే నేను కూడా ఉదయాన్నే చట్నీ అయితే నేను తయారు చేసుకుంటున్నాను. రాత్రిగా ఉడకబెట్టేసుకుంటే చాలా సింపుల్గా మనకి చట్నీ అనేది రెడీ అయిపోద్ది. చూడండి, నీళ్ళు అనేది మనకి బాగా దగ్గరగా ఎగిరిపోయాయి. కొంచెం నీళ్ళు ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బాగా చల్లారాలి. ఈ ముక్కలన్నీ చల్లారిన తర్వాతే మనం మిక్సీ చేసుకోవాలి. ఈ ముక్కలు బేగ చల్లారడానికి నేను చల్లనీటిలో అయితే నేను ఈ తపాలని చల్లనీటిలో అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అయితే మనకి బేగా చల్లారిపోద్ది. ఉదయానికి పిల్లలకి టిఫిన్కి బేగా అందించాలి కాబట్టి ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. నీటిలో కానీ పెట్టుకున్నాం అంటే మనకు బేగా టమాటా ముక్కలు అనేవి బేగా చల్లారిపోతాయి. చూడండి, నాకు ఇలా మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత నాకైతే ఒక 10 నిమిషాలు అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లు అయితే ఇప్పుడు రుబ్బేసుకుందాము. మొత్తం ఈ ముక్కలన్నీ కూడా మిక్సీలో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి చట్నీ మాత్రం. చూడండి, ఇప్పుడు వీటిని బాగా మెత్తగా పేస్ట్లు అయితే రుబ్బేసుకుందాము. చూడండి, మనం ఇలాగైతే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. నేనైతే ఒక పెనం అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మామూలుగా మనం పోపు పెట్టుకున్నట్టేనండి. అలాగే ఇప్పుడు కొంచెం నేను తాలింపు గింజలు, అలాగే 3 ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు ఈ మూడు కూడా వేసి వేపుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ టమాటా, ఇప్పుడు ఈ మనకి చట్నీ అనేది ఇందులో వేసుకున్నాను. కొంచెం నీళ్ళైతే కడిగి వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు వీటిని మనం బాగా ఉడికించుకోవాలి. మీకు ఇక్కడ ఎంత చిక్కదనం కావాలో మీరు చూసుకోవచ్చు. మీకు ఇంకా నీళ్ళు, మీకు ఇంకా చట్నీ పలసగా కావాలంటే ఇందులో ఇంకా కొంచెం వాటర్ అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా చిక్కదనంగా చాలనుకుంటే ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు. చట్నీ మాత్రం ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. మనకి ఎక్కడ పచ్చివాసన అనేది ఎక్కడా లేకుండా చట్నీ అనేది ఉడికితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోద్దండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా మీరు చిక్కదనాన్ని బట్టి మీరు నీళ్ళైతే వేసుకోండి. చూడండి, నాకైతే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, మనకి ఉల్లి టమాటా చట్నీ చాలా సింపుల్గా చాలా త్వరగా తయారైపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుందండి. టమాటీలు ఇప్పుడు చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి కాబట్టి ఇలా ఉల్లిపాయలు టమాటీలు సరి సమానంగా చేసి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇడ్లీతోటి వేడి వేడి ఇడ్లీతోటి వేడి వేడి చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఓకేనండి, మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటూ ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye friends, bye.